నమస్తే, నేను Kavitha. Welcome to the program Queen. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Taruni NGO founder director doctor Mamata Raghuveer గారు. మనం మాట్లాడుకోబోతున్నాము వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తుల గురించి. ఎస్ మమతా గారు, నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం మ్యామ్. సో మమత గారు, ఇప్పుడు యూజువల్గా ఒక డైవోర్స్ తీసుకుంటారు మహిళలు. తీసుకున్న తర్వాత మనోవర్తి కింద వాళ్ళకి ఎవ్రీ మంత్ ఇంత పే చేయాలి, లేకుంటే శాలరీలో ఇంత ఇవ్వండి అనేది ఉంటుంటుంది, లేకుంటే పిల్లల కోసం వాళ్ళ చదువు కోసం ఇవ్వండి అనేది ఉంటుంది. అందులో మనోవర్తి కింద ఆస్తిని కూడా రాసి ఇవ్వచ్చా, లేకుంటే కేవలం డబ్బు మాత్రమే ఇవ్వాలా?
అలా ఏం లేదండి. స్త్రీ మామూలుగా కోర్టులలో ఏం చేస్తారంటే స్త్రీ ఎలా కోరుకుంటే అలా ఇవ్వమనే చెప్తారు. మనోవర్తి అనేది ఒక హక్కు. ఎందుకంటే మ్యారేజ్ చేసుకుంటామని మనము ఏదైతే అటు ముస్లింలో కానీ హిందూలో కానీ క్రిస్టియన్లో కానీ ఓస్ తీసుకుంటాం, అంటే కొన్ని ఒప్పందం చేసుకుంటున్నాం మ్యారేజ్లో. నేను భార్యని చూసుకుంటాను, ఆమె చనిపోయేంత వరకు భార్యని వదిలిపెట్టకుండా చూసుకుంటాను అని అనుకున్నప్పుడు ఆమె తర్వాత ఎలా బతకాలి, ఒకవేళ విడాకులు ఇచ్చాక ఆమె ఎలా బతకాలి అన్న అంశం మీద ఖచ్చితంగా ఆమెకి మనోవర్తి ఇవ్వాలి అనేది మనకి చట్టాలు చెప్తున్నాయి. హిందూ వివాహ చట్టం కానీ ముస్లిం వివాహ చట్టం కానీ ఇవన్నిట్లో కూడా ఉన్నాయి. ముస్లింలలో అయితే మెహర్ అని ముందే నిర్ణయిస్తారు, పెళ్లిలోనే ఎంత ఇవ్వాలి ఈమెకి ఒకవేళ విడాకులు ఇస్తుంటే. అలా అది ఇవ్వకపోతే ఆమె కోర్టుకు కూడా వెళ్ళి వాయిదా పద్ధతిలో కూడా ఇయ్యమని కోర్టు ద్వారా ఆర్డర్ తెచ్చుకోవచ్చు. లేదు అంటే ఆమెని దాన్ని ఆస్తిని కూడా బహుమతిగా ఇయ్యచ్చు. తర్వాత ఆమెకి ఈక్వల్ రైట్ ఉంటుంది ఆస్తి మీద. సో అందువలన ఆమెకి ఖచ్చితంగా అదంతా ఆమెకే చేరుతుంది. బట్ హిందువులలో ఏమైపోతుంది అంటే కట్నం ఇచ్చాం కాబట్టి వీళ్ళకి ఆస్తులు ఇవ్వక్కర్లేదు, లేదు అంటే మహిళలకి డబ్బు పరంగా మేము నెల నెల మెయింటెనెన్స్ అనేది ఇస్తున్నాం కాబట్టి మేము ఆస్తి ఇవ్వక్కర్లేదు. చాలామంది భర్తలు విడాకులు తీసుకుంటామన్న స్త్రీలని చాలా హెరాస్ చేస్తున్న కేసులు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ కూడా కోర్టుల గడపెక్కుతున్నారు మహిళలు. ఎందుకంటే ఆస్తి వస్తే పిల్లలకి దక్కుతుంది అన్న ఆలోచన ఆడవాళ్ళది. కానీ భర్త ఏంటంటే ఆస్తి ఏమైనా సరే భార్యకు చెందకూడదు, పిల్లలకి కూడా ఇవ్వకూడదు. విడాకులు ఎందుకు తీసుకుంది? పొగరు కాబట్టి తీసుకుంది. నా నుంచి దూరం అయ్యి ఎలా బతుకుతుంది నేను చూడాలి. ఇదే ఒక ఈగోతోని ఒక కక్షతోని వాళ్ళు ఈ సాధింపు చర్యలన్నీ చేస్తున్నారు. మహిళలకి మనోవర్తి కింద మనము అంటే పిత్రార్జితం, అతని పిత్రార్జితంలో కూడా మహిళలకి భాగం ఉంది.
హ్మ్.
మనకి వారసత్వ చట్టంలో కానీ తర్వాత హిందూ మ్యారేజ్ యాక్ట్లో కానీ ఇది క్లియర్గా చెప్పారు. తర్వాత ఎవరికైనా సరే, తల్లిదండ్రులకైనా పిల్లలకైనా మెయింటెనెన్స్ అనేది సెక్షన్ 125 కింద మనకి ఖచ్చితంగా ఇయ్యాలి అనేది చట్టం చెప్తోంది.
హ్మ్.
ఒకవేళ అది కాకపోతే ఆమె కోర్టుకు వెళ్ళొచ్చు, నా మనోవర్తి నాకు రావాలి అని కోర్టుకు వెళ్ళొచ్చు. అది నెల నెలా కావాలా, ఒకే లంసంగా కావాలా, ఇవన్నీ కూడా మహిళ నిర్ణయించుకోవచ్చు. తర్వాత కోర్టులు కూడా ఒకవేళ మహిళ వద్దు అన్నాక, అంటే మ్యూచువల్ కన్సెంట్ డివోర్స్లో కూడా మహిళలు నాకు అక్కర్లేదు ఆయన నుంచి ఏం డబ్బు అన్నాక కూడా మరీ మరీ అడుగుతాయి కోర్టులు, కౌన్సిలింగ్లో కూడా అడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఏమనంటే ఎందుకు వద్దు, మనవర్తి నువ్వు తీసుకో అతని దగ్గర నుంచి, ఆమె ఖచ్చితంగా ఆమె న్యాయం చెయ్యాలి అనేది చెప్తారు.
హ్మ్.
ఆమె సంపాదించుకుంటున్న ఆమె పేరు మీద ఆస్తులున్నా కూడా మనోవర్తి పొందొచ్చు, అది కూడా ఇచ్చారు.
అవును.
ఈ మధ్య కాలంలో కొన్ని హైకోర్ట్స్ ఆమె ఆల్రెడీ బాగా సంపాదించి ఈయనకి ఆస్తులు లేవు, లేకపోతే ఈయనకి సంపాదన లేదు అంటే ఒక 2-3 కేసుల్లో మీరు ఇవ్వక్కర్లేదు అనేది ఇచ్చింది. కానీ అలా అని ఆమెకి మెయింటెనెన్స్ ఇవ్వకుండా ఇది చేయడానికి కోర్టులకు కూడా అధికారం లేదు.
హ్మ్.
చట్టంలోనే ఉన్నప్పుడు వాళ్ళు కూడా కోరచ్చు. సో అందువల్ల మనోవర్తి తెచ్చుకునే అవకాశం ఉంది. దాంట్లో ఆస్తి కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
ముందే మ్యూచువల్ కన్సెంట్లో అయితే ముందే డీల్ చేసుకుంటున్నారు, ఈ ఫ్లాట్ నీది, ఈ ఇల్లు నీది, లేకపోతే ఈ ఆస్తి నీది, ఇది పిల్లల పేరు మీద ఇలా పెడతానని ముందే నిర్ణయాలు తీసుకుని వాళ్ళు ఫైనల్ చేస్తున్నారు. నా దగ్గర ఒక కేసు వచ్చింది. ఇద్దరు భార్యాభర్తలు అమెరికా వెళ్ళి సంపాదించుకున్నారు.
హ్మ్.
ఇద్దరూ కలిసి అక్కడ ఇల్లు కొన్నారు.
హ్మ్.
రెండు ఇళ్ళు కొన్నారు. ఇల్లు కొన్నాక ఇక్కడ వాళ్ళ మధ్య గొడవలు అయ్యాయి. అక్కడ ఈజీగా తొందరగా గ్రాంట్ అయిపోయింది వాళ్ళకి డైవర్స్. కోర్టు ఏమన్నదంటే ఈమెకి ఇల్లు చెందాలన్నది.
హ్మ్.
ఓకే, ఈమెకే ఆస్తి ఆమెకే ఉండాలి, ఎందుకంటే ఆమె పిల్లల బాగోగులు ఆమె చూసుకుంటానంది, ఆమె ఎర్న్ చేసుకుంటోంది, అక్కడ సెటిల్ అయిన ఆమె కాబట్టి.
హ్మ్.
అంటే హస్బెండ్ ఏమో సరే అని కోర్టు ఇచ్చిన ఆర్డర్ని ఏం చేయలేరు కదా, వదిలేశారు. కానీ ఆమె మీద ఎంత ప్రెషర్ పెట్టి ఆమె ఆస్తి ఆ డబ్బు దాని ఆ ఇంటి మీద ఈమె వెళ్ళనీయకుండా అక్కడ ఇబ్బందులు పెట్టి చాలా ఇష్యూస్లో ఆమె మళ్ళీ కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది.
హ్మ్.
అది కూడా ఇక్కడ కోర్టులకి. గమ్మత్ ఏంటంటే అక్కడ ఇచ్చిన చట్టం ప్రకారం కోర్టు మనవర్తి కింద ఆమెకి ఇచ్చింది. ఇక్కడ కోర్టులో అన్నారు మాకు సంబంధం లేదు, ఆస్తి ఇక్కడ లేదు కాబట్టి మాకు సంబంధం లేదు, సివిల్ పిటిషన్ వేస్తే. సో ఆ విధంగా అమ్మాయి ఆ రెండు ఇళ్ళు తాళం పెట్టే ఉన్నాయి కానీ ఆమెకి చెందలేదు.
హ్మ్.
అలా చాలా కేసులు ఉన్నాయి. భర్త ఇస్తున్నాను అంటాడు, ఆ ఫ్లాటో ఇల్లో లేకపోతే ఆ భూమో ఈమె దాన్ని వాడుకోవాలి తను అని అనుకుంటే వాడనీయకుండా చేయడం, ఇలాంటివన్నీ కూడా మోసాలు చాలా జరుగుతున్నాయి. మనోవర్తి మోసాల్లో చాలా ఎక్కువ అండి. ఎందుకంటే కోర్టులో ఏం చెప్తారు, ప్రతి నెల ఈ అమ్మాయికి 10,000 ఇస్తాం, లేకపోతే కోర్టు డిసైడ్ చేస్తుంది ఇన్ని వేలు ఇవ్వాలి నీ జీతంలోంచి అని. ఏ కంపెనీ కూడా, ముఖ్యంగా ప్రైవేట్ కంపెనీ, ఈవెన్ గవర్నమెంట్ కూడా ఆయన శాలరీలోంచి ఇంత అమౌంట్ భార్యకి వెళ్ళాలని ఇయ్యదు.
డైరెక్ట్గా వెళ్ళాలి అని.
ప్రైవేట్ కంపెనీలు అయితే ఏమంటున్నాయంటే మాకు సంబంధం లేదు, పర్సనల్ ఇష్యూ.
అది పర్సనల్ ఇష్యూ.
అదే గవర్నమెంట్లో అయితే చాలా రేర్ ఆఫ్ the rarest. ఆమె పెన్షన్ ఇవ్వడానికి గవర్నమెంట్లో రూల్స్ ఉన్నాయి, కానీ ఆయన జీతంలో సగం ఇవ్వడానికి రూల్స్ లేవని చెప్తారు. నిజమే, అది రూల్స్ లేవు వాళ్ళకి, అలాంటి రూల్స్ చేయలేదు. ఎందుకంటే వీళ్ళు డిఫరెంట్ మతాల వాళ్ళు, డిఫరెంట్ చట్టాలు ఉన్నాయి మన భారతదేశంలో. దానివల్ల ఆ చట్ట ప్రకారం వాళ్ళ పర్సనల్ లాస్ ప్రకారం వాళ్ళకి మనోవర్తి వస్తుంది. దాంట్లో ఏదైతే ఎంప్లాయర్ ఉన్నారో వాళ్ళు దీంట్లో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో అలా జరుగుతుంది. అందువలన ఈ అమ్మాయికి అసలు కొన్నాళ్ళు ఇస్తాడు, ఓ 3 నెలలు ఇస్తాడు, ఓ సంవత్సరం ఇస్తాడు, తర్వాత మనోవర్తి బంద్ చేసేస్తాడు. మళ్ళీ ఈమె కోర్టుకు వెళ్ళాలి. అప్పటికేం నిన్ననే నాకు వచ్చింది ఒక కేసు, ఎందుకమ్మా నువ్వు మళ్ళీ కోర్టుకు వెళ్ళలే, నీ డబ్బులు నీకు రాలేదు అంటున్నావు, మళ్ళీ కోర్టుకు వెళ్ళంటే ఆమె ఒకటే చెప్తోంది, నేను ఎన్ని కోర్టులకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అవతల లాయర్స్ని కొనేస్తాడు, పోలీస్ని ఇది చేసేస్తాడు, నాకు ఇంతవరకు ఎవ్వరూ సపోర్ట్ ఇవ్వట్లేదు. హైకోర్టు వరకు కూడా వెళ్ళింది ఆమె, ఎక్కడా నాకు సపోర్ట్ రావట్లేదండి, ఆ కేసులు అలా అడ్జర్న్ అవుతూ ఉంటాయి. అంతేగాని ఈమె ఎలా వెళ్తుంది, తన పేరు మీద వచ్చిన మనోవర్తి రాకపోవడం, తను సంపాదించుకున్నా సంపాదించుకోకపోయినా ఇంకోళ్ళ మీద ఆధారపడుతూ బతకాలి, మళ్ళీ కోర్టుకు ఖర్చు పెట్టుకోవాలి, ట్రావెల్ ఎవరు ఇస్తారు తిరగడానికి కేసులకి, ఇవన్నీ కూడా సమస్యలే. అందుకే నేను అంటాను, మనోవర్తి అనేది భర్తలు వీళ్ళు డిసైడ్ చేసేటప్పుడు కోర్టు కూడా కాస్త ఆలోచన చేసి ఏమైనా సరే మీరు ఆ అమ్మాయి పేరు మీద ఇంత ఇచ్చేసేయాలి, లంసమే తీసుకోవాలండి. ప్రతి స్త్రీ కూడా ఒకేసారి తమకు వచ్చే అమౌంట్ని తీసుకోవడమే బెటరు. చాలామంది అనుకుంటారు మనకి ఏళ్ళకేళ్ళు రెగ్యులర్గా ఇన్కమ్ వస్తుందని, అలా రాదు. ఎందుకంటే వీళ్ళు కూడా అలా ఉండరు, అంత న్యాయబద్ధంగా ఉండరు. విడిపోయాక కొన్ని కోపతాపాలు ఉంటాయి, ఈగో క్లాషెస్ ఉంటాయి. పక్కన చెప్పేవాళ్ళు కూడా ఏమంటారంటే, చాలే ఇచ్చావులే, ఎన్నాళ్ళు ఇస్తావు, ఆమె కూర్చుని తింటోంది, ఆమె ఎంజాయ్ చేస్తోంది, నువ్వు కష్టపడుతున్నావు. ఇంకా కొన్ని చూశాను, నువ్వు అప్పుల పాలవుతున్నావు, నువ్వు ఇచ్చుకోలేకపోతున్నావు, ఇవే చెప్తారు తన వైపు వాళ్ళు, అబ్బాయి వైపు. సో అదొక సమస్య. సో అందుకనే వాళ్ళకి జీతాలు ఉంటే ఆ జీతాల నుంచి ఖచ్చితంగా ఈ అమ్మాయికి వెళ్ళాలి, లేదు అంటే ఒకేసారి మొత్తం ఒకేసారి తీసేసుకోవాలి. ఇవి రెండు. లేదు ఆస్తులు ఉన్నాయి అంటే కోర్టు కూడా మనోవర్తిలో ఇచ్చిన ఆస్తులు అప్పటికప్పుడు వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేయండి అని అడగాలి. అది అడగట్లేదు కోర్టులు. తర్వాత అంటే కోర్టు ఇష్టం అది.
యూజువల్గా అది ఉంది.
కోర్టు అమ్మాయికి హెల్ప్ చేయడానికి అడగచ్చు.
ఓకే.
ఈ అమ్మాయి కూడా అలాగా రిక్వెస్ట్ చేయాలి. ఏం చేస్తారంటే అక్కడ ఏదో ఒకటి ఒప్పేసుకో, తొందరగా క్లోజ్ అవుతుంది, ఇంకా చాలు ఎన్నాళ్ళు ఈ కేసు, అలా బలవంత పెట్టేస్తారు అటు అడ్వకేట్స్ ఇటు అడ్వకేట్స్.
హ్మ్. హ్మ్.
ఈమె కూడా రేపు తెచ్చిస్తా అన్నాడు కదా డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసి అని అనుకుంటుంది.
హ్మ్.
అది ఎప్పటికీ కాదు. అలా చాలా కేసులు ఉన్నాయి. ఆమె పేరు మీద చెయ్యడు, రేపు పొద్దున్న సడన్గా అమ్మేస్తాడు, ఈమెకు తెలీదు.
హ్మ్.
ఇలాంటివి కూడా ఉన్నాయి. అమ్మేసి ఏమైపోయాడో తెలియదు, ఆ డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడు, దొరకడు, ఆమె నెంబర్ ఉండదు, అడ్రస్ ఉండదు, ఈమె ఎవరితో పోట్లాడుతుంది?
హ్మ్.
కోర్టు కూడా అంటుంది అతను వేరే బోర్డ్స్ are not known, ఇంకేం పోట్లాడతాం?
అవును.
అంత జరుగుతోంది. సో ఇది జరగకుండా ఉండాలి అంటే కోర్టులు కూడా న్యాయపరంగా ఆలోచించాలి.
హ్మ్.
ఈ మధ్య మద్రాసు హైకోర్టు మంచి ఒక డెసిషన్ ఇచ్చింది ఒక కేసులో. ఆ కేసులో ఏమైంది అంటే అతను అన్నాడు, నేను మనోవర్తి ఏమి ఇయ్యను, ఆస్తి ఇవ్వను, అదంతా నేను స్వార్జితంగా సంపాదించుకున్నది, నేను ఎందుకు ఇయ్యాలి ఆమెకి అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె ఇన్నాళ్ళు ఒక హౌస్ వైఫ్గానే హౌస్ మేకర్గానే ఉంది. అయితే కోర్టు ఒక్కటే చెప్పింది, హైకోర్టు, ఆమె ఇన్నాళ్ళు కష్టపడి నీ ఇంట్లో నీ పిల్లల్ని నీ కుటుంబాన్ని చూసుకుంటూ నీ బాగోగులకి నీ అభివృద్ధికి హెల్ప్ చేసింది కాబట్టి ఆమెకి సమానమైన అవకాశం ఉంటుంది, హక్కు ఉంటుంది, ఆమెకు కూడా ఈక్వల్గా రావాలి.
హ్మ్.
అంటే మహిళ చేస్తున్న పనికి ఎక్కడ దాని విలువ కట్టరు, గుర్తింపు ఉండదు, విలువ కట్టరు.
గుర్తింపు ఉండదు. హ్మ్.
నువ్వు హౌస్ వైఫ్గా అంటే ఎంత పని చేస్తావు ఇంట్లో, వాటికి వాల్యూయే లేదు.
అవును.
చాలా కంట్రీస్లో కూడా అసలు అలా ఇంట్లో చేసే పనికి, మహిళ చేసే పనికి వాల్యూ ఇవ్వరు.
హ్మ్.
కొన్ని కంట్రీస్లో అలాంటి వాటికి వాల్యూ కట్టారు. ఈ మధ్య జరిగిన ఒక అసెస్మెంట్ ప్రకారము మహిళ చేసే పని 45,000 జీతానికి చేసే పనితో ఈక్వల్.
Every month.
అది కూడా Every month metro సిటీస్లో 45,000 సంపాదించేంత దానికి విలువ కట్టాలి అనేది వచ్చింది. అంటే గవర్నమెంట్స్ నిజంగా విలువ కట్టాలి అంటే వీటికి డబ్బు ఉండదు, అంత ఎక్కువ పని చేస్తారు మహిళలు.
హ్మ్.
అందుకే అంటున్నాను, ఈ ఆస్తిపాస్తుల్లో వాళ్ళకి ఏం హక్కు ఉన్నా వాటిని మనోవర్తిలో తీసుకునేటప్పుడు ఖచ్చితంగా రాయించుకోవాలి, ముందే రిజిస్టర్ చేయించుకోవాలి, లంసంగా తీసుకుని FD అన్న వేసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ క్లారిటీ తోటి ఆలోచించి చేసుకోవాలి. నాకు నిన్న ఒకళ్ళు విడాకులు తీసుకున్న అమ్మాయి, ఒక అమ్మాయి చెప్తోంది, వాళ్ళు ఇవ్వాలి మేడం, కానీ వాడి డబ్బు ఎందుకు నాకు, ఇంకా నా లైఫే నాశనం చేశాడు అంటే ఎంత బాధ అమ్మాయిలో.
హ్మ్. అవును కదా! హ్మ్.
వాళ్ళు కలుసున్నది 1 ఇయరే, 1 ఇయర్కే వాళ్ళ బాగా చదువుకున్న వాళ్ళు అయినా కూడా ఇంత మోసం చేశాడు, ఇంత ఇది చేశాడు, 5-6 ఏళ్ళు నన్ను కోర్టుల చుట్టూ హెరాస్ చేశాడు, ఎంత టార్చర్.
ఎంత టార్చర్ అనుభవించి ఉంటుంది.
ఇప్పుడు నేను బాగున్నాను మేడం, ప్రశాంతంగా ఉన్నా, వాడు డబ్బే అక్కర్లేదు.
హ్మ్.
అలా చాలామంది మహిళలు కోర్టుల చుట్టూ తిరిగి విసిగిపోయి మనోవర్తి కోసం ఇంకా వదిలేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంత ఘోరంగా ఉంది పరిస్థితి. పోలీసులు అటు కోర్టులు ఏమి చేయలేకపోతున్నాయి. అందుకే ఈ చట్టాల్లో మార్పు రావాలండి. అంటే చట్టం ఒకటి ఉంది, ఇంత ఇవ్వాలి అని, కానీ దాన్ని అమలు చేయడంలో ఒక ఏజెన్సీ లేదు. ఇప్పుడు మనోవర్తి ఉంది, ఆ మనోవర్తి ఇచ్చారు, అది అమలు అయిందా లేదా కోర్టు చూడలేదు, follow up of the case court చేయలేదు.
అవును.
ఎవరు చెయ్యాలి మరి? మళ్ళీ వాళ్ళకి అన్యాయం జరిగితే కోర్టుకి ఎక్కితే కానీ కోర్టుకు తెలియదు. అందుకే దానికి ఒక మెకానిజం అనేది ఉండాలి. ఆ మెకానిజం ఎలా పెడతారు అంటే అది మన రిజిస్ట్రేషన్ ఆఫీసు లేకపోతే అన్నిటితోని సమన్వయంతో ఉండాలి. మహిళకి గ్యారంటీ ఇచ్చే విధంగా ఉండాలి. తన పేరు మీద అది జరిగేటట్లు, ఆమెకు వచ్చేటట్లు చూసే విధంగా ఉండాలి. పోలీసు, తర్వాత రెవెన్యూ, తర్వాత ఈ registration department, women and child welfare ఇలా వాళ్ళతో పాటుగా ఒక కమిటీలు వేయడము, ఏదో ఒక విధంగా ఒక ఏజెన్సీని తయారు చేయడమో చెయ్యాలి. అప్పుడు చేస్తే కానీ ఇవి వాళ్ళకి న్యాయం జరగదు. మహిళలకి వాళ్ళకి వచ్చే డబ్బులు వాళ్ళకి వచ్చేవి రావు. తర్వాత మనవర్తిలో చాలామంది ఓన్లీ మనీ అడుగుతున్నారు. నా ఆలోచనలో ఏంటంటే వాళ్ళు ఆస్తులు అడగాలి, ఆస్తుల కోసం ఫైట్ చేయాలి. ఆ ఆస్తి తెచ్చుకుంటే రేపొద్దున మనీ ఏముందండి, కరిగిపోతుంది. ఎంతైనా కానీ వీళ్ళు ఎంత తెచ్చుకున్నా ఈ రోజుల్లో ₹1,00,000 తెచ్చుకుంటే రేపొద్దున్న దానికి వాల్యూయే ఉండదు. ఆమెకి ఆమె పిల్లలు పెరిగేటప్పటికీ, లేకపోతే ఆమె పిల్లల బాధ్యత ఆమె మీద ఉందనుకోండి, వాళ్ళ చదువులకి వాళ్ళ పెళ్ళిళ్ళకి ఏం వాల్యూ ఉండదు. వాడు మళ్ళీ ఏమీ ఇవ్వడు కదా. చాలా కేసుల్లో పిల్లల బాధ్యత తల్లులే తీసుకుంటున్నారు. ఎందుకంటే తల్లులతో ఉన్న అటాచ్మెంటు, పిల్లలకు కూడా ఎమోషనల్ అటాచ్మెంటు, పిల్లలతో ఉన్న ఎమోషనల్ అటాచ్మెంట్లో మేమే బాధ్యత తీసుకుంటాం అంటున్నారు. తీసుకున్నప్పుడు మరి తమ పేరు మీద వచ్చేది, పిల్లల పేరు మీద వచ్చేది ఏమీ రావట్లేదు. మేము కూడా ఏం చెప్తున్నాం అంటే, ఎన్నాళ్ళు ఫైట్ చేస్తావు, వదిలేసేయి, రేపు పొద్దున్నే సివిల్ పిటిషన్ వేసుకో, ఎందుకంటే ఎలాగూ నీకు వాటా ఉంది, నీ పిల్లలకి వాటా ఉంది అని చెప్తున్నాం.
అవును.
కానీ ఆ సివిల్ పిటిషన్లో కూడా న్యాయం జరగదు, ఎన్నో ఏళ్ళు పడుతుంది. అది వేసుకోగలిగే స్తోమత, తాహతు వీళ్ళకి ఉండాలి, డబ్బు ఉండాలి, ఇవన్నీ. సో అందువలన న్యాయము స్త్రీకి అందని ద్రాక్షగానే ఉంది. అలా కాకుండా అందేటట్లుగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, అదే ఇంపార్టెంట్.
అయితే ఇక్కడ కీలకమైంది ఏంటంటే వరకట్నం కింద ఒక బంగారం ఇస్తారు, లేకుంటే డబ్బు అనేది ఇస్తారు, లేకపోతే కొన్ని వస్తువులు అనేవి ఇస్తూ ఉంటారు, ఆస్తులు ఇస్తుంటారు. ఇవన్నీ పెళ్ళైన వెంటనే అవన్నీ ఆ కుటుంబానికి చెందుతాయి, లేకుంటే హస్బెండ్కి చెందుతాయి, వాళ్ళ ఫ్యామిలీకి వెళ్తాయి. మనోవర్తి తీసుకునే టైంలో ఇవన్నీ కూడా మళ్ళీ రిటర్న్ తెప్పించుకోవచ్చు అంటారా?
రిటర్న్ ఇవ్వమని అడగాలి, అడుగుతారు కూడా చాలామంది, కానీ అవన్నీ ఎవ్వరూ కూడా రిటర్న్ ఇయ్యరండి. ఇప్పుడు వివాహానికి 20 లక్షలు ఖర్చు చేసాం, ఆ ఖర్చైనా ఇయ్యండి అంటారు వీళ్ళు.
అవును.
ఎక్కడి నుంచి ఇస్తామో మేము, ఆ ఖర్చు అప్పుడు ఖర్చు అయిపోయింది కదా, మేమేమి ఇవ్వలేము అంటారు వీళ్ళు. పైసా రాదండి.
హ్మ్.
అన్ని కేసుల్లో మేము చూస్తున్నాం కదా, చాలా కష్టం.
హ్మ్.
అందుకే అంటాను నేను, నువ్వు కట్నంగా ఇచ్చేది నేను అమ్మాయి పేరు మీద పెట్టు, నువ్వు నగలు ఇవ్వకపోయినా పర్వాలేదు, గిల్ట్ నగలు వేసుకుని పెళ్లి చేసుకుంటుంది అమ్మాయి.
హ్మ్.
తర్వాత ఆర్భాటంగా పెళ్లి చేయకపోయినా పర్వాలేదు, 10 మంది భోజనం పెట్టి పెళ్లి చేయి.
హ్మ్.
కానీ ఏది ఇవ్వాలనుకుంటున్నావో తల్లిదండ్రులు చాలా తెలివిగా ఖచ్చితంగా ఈ విషయంలో వాళ్ళు ఆడపిల్లకి న్యాయం చేయాలి. వాళ్ళకి ఇవ్వాలనుకున్నవి ఆడపిల్ల పేరు మీదే పెట్టాలి.
హ్మ్.
అవి ఎక్కడా కూడా మగవాళ్ళు అంటే భర్త కానీ భర్త కుటుంబీకులు కానీ ఈమెని ఫోర్స్ చేయని విధంగా ఉంచాలి. అవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత ఉంది ఇచ్చేటప్పుడు. అలాగనే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తున్నారు ఆడవాళ్ళ పేరు మీద, దాని గురించి కూడా నేను విన్నాను. ఒక్క నెల 2 నెలల్లోనే మళ్ళీ మొగాడి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు.
హ్మ్. ట్రాన్స్‌ఫర్ అయిపోతాయి.
అంటే ప్రభుత్వం ఒక పథకం పెట్టింది స్త్రీకే ఇవ్వాలని, పట్టా ల్యాండ్స్ ఇస్తారు, స్త్రీకే ఇస్తారు.
హ్మ్.
కానీ అది ఎంత టైం లోపల ఈ వీళ్ళ నుంచి దాన్ని బదిలీ చేయించుకుంటున్నారు.
హ్మ్.
సో ఇవన్నీ కూడా ఏంటంటే ముఖ్యంగా స్త్రీకి విద్య పెరగాలి, తన ధైర్యం పెరగాలి, ఇలాంటివి ఆస్తులు ఏవైతే తనకి రావాల్సిన ఉన్నాయో అవి ఎలా తెచ్చుకోగలిగే నాలెడ్జ్ పెరగాలి, న్యాయం అందేటట్లు ఉండాలి.
హ్మ్.
పోలీసులు కూడా దీంట్లో మధ్యలో ఏం చేస్తారంటే కౌన్సిలింగ్ పేరుతోటి వాళ్ళని పిలిచి ఇది అడ్జస్ట్ కామ్మా, ఇదే ఇవ్వగలరు, వాళ్ళు అంతకన్నా ఇయ్యలేమంటున్నారు, ఏదొచ్చిందో అది తీసుకో, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, ఇలాంటివి చేయకూడదు.
హ్మ్.
వాళ్ళకి ఇంకా ధైర్యం ఇచ్చి ఎందుకు ఇయ్యడు, ఇయ్యాలి అనేది చెప్పరు. మనము 24 గంటలు, నాకు ఒక న్యాయమూర్తి చెప్పారులేండి, వచ్చే ఆ భర్తలను అందరినీ మేము మా సొంత అల్లుళ్ళలాగా చూస్తామమ్మా, ఎన్ని గృహహింస కేసులైనా కానీ ఎన్ని మనవర్తి కేసులు విడాకుల కేసుల్లో అయినా మాకు ఎప్పుడు ఆ భర్త అల్లుడే, అలాంటి యాటిట్యూడ్ మాకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
ఏం చేద్దాం, ఇది పోదు, మర్యాదపూర్వకంగా చూస్తాము, అందువల్లనే స్త్రీలకు న్యాయం చేయలేకపోతున్నాం అని అన్నారు.
హ్మ్. చాలా మర్యాదపూర్వకంగానే చూసుకుంటాం. హ్మ్. హ్మ్.
చాలా నిజం అది.
హ్మ్.
పోలీస్ కానీ న్యాయ వ్యవస్థ కానీ ఎంతసేపు భర్త వైపు ఆలోచిస్తుంది కానీ భార్యకి లేకపోతే మనవర్తి రావాల్సిన తల్లికో మెయింటెనెన్స్ రావాల్సిన తల్లి గురించో ఆలోచించదు.
హ్మ్.
ఆ వివక్ష అనేది వాళ్ళ థింకింగ్లోనే ఉంది. ఆ వివక్ష పోతే కానీ ఆలోచన విధానం మారితే కానీ ఇవన్నీ మారవు. కానీ ఇప్పటికైనా ఇప్పుడున్న ఆడపిల్లలు కాస్త తెలివిగా ఉంటున్నారు, ఇంకాస్త తెలివి పెంచుకోవాల్సిన అవసరం ఉంది, దాంట్లో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేపు పెళ్ళిళ్ళు నిలబడడం అనేది చాలా కష్టమైపోతుంది. అందువలన కూడా ముందు నుంచే ఏముంటాయి, ఏం ఆస్తులు ఉంటాయి, ఎలా చెయ్యాలి అనేది చూసుకోవాలి. భర్తలు కూడా ఈగోకి పోకూడదు. నీ భార్యే కదా ఇన్నాళ్ళు ఉన్నది, ఆమె తన పిల్లలనో తన కోసమో అడుగుతోంది.
హ్మ్.
అది కూడా వీళ్ళు కొద్దిగా విశాల దృక్పథంతో, రేపు పొద్దున వాళ్ళ చెల్లికి వస్తే అడగరా, అక్కకు వస్తే అడగరా, ఆ విశాల దృక్పథం కూడా అలవడాలి.
ఎప్పుడైనా మహిళకి మనము గౌరవించాలి, వాళ్ళకి ఇయ్యాలి అనేది రావాలి. పూర్వము మ్యాట్రిలీనియల్ సొసైటీస్లో, మాతృస్వామ్య సొసైటీస్లో ఖచ్చితంగా ఆస్తి వాళ్ళ పేరు మీద. ఇప్పటికి కూడా మనకి నార్త్ ఈస్ట్లో కొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి, ఆస్తి వాళ్ళ పేరు మీదే ఉంటుంది.
అవును.
అలా ఉంటే అదే వాళ్ళు గౌరవంగా కూడా థింక్ చేస్తారు. అలా ఆలోచించగలగాలి అందరూ కూడా. అంటే ఆస్తి పాడవదు స్త్రీ దగ్గర ఉంటే, సెక్యూర్డ్గా ఉంటుంది, తర్వాత కుటుంబానికే ఖర్చు పెడుతుంది అనే ఆలోచన రావాలి.
సెక్యూర్డ్గా ఉంటుంది.
వస్తే అప్పుడు కొంత మారుతుంది. ఆలోచన విధానం మారాలండి. మారకపోతే ఎన్నాళ్ళైనా ఏదో దానం చేసినట్టే ఉంటుంది.
అవును.
స్త్రీకి ఆస్తి కానీ నువ్వు కట్నం కింద ఏది ఇస్తున్నా, పెళ్ళికి ఖర్చు పెట్టినా ఎవరి కోసము, ఏదో అవుట్ ఆఫ్ the way వెళ్ళి దానం చేస్తున్నాం అనేది ఆలోచిస్తున్నారు తల్లిదండ్రులు. అంతేకాని ఆమె హక్కుగా ఆలోచించట్లా. ఒక స్త్రీకి హక్కు ఇది ఉంది అనేది ఆలోచించట్లే. అది దానం నుంచి హక్కుగా మారినప్పుడే ఇవన్నీ మారుతాయి.
అప్పుడు అవగాహన ఉండాలి, బాధ్యత కూడా వ్యవహరించాలి ఇంకా.
ఎస్, అది చాలా అవసరం. అప్పుడే మారుతాయి.
ఎస్ అండి. ఎస్ అండి. Thank you so much Mamata గారు.
Thank you.
Thank you అండి.
నమస్తే అండి. Thank you.